మహారాష్ట్ర, ఝార్ఖండ్ లో ప్రచార పర్వానికి తెరపడింది. మైకులు మూగబోగా పార్టీలు తెరవెనుక ప్రయత్నాలు ప్రారంభించాయి. కేంద్ర ఎన్నికల సంఘం పోలింగుకు ఏర్పాట్లు చేస్తోంది. నవంబర్ ఇరవైన మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు ఒకే విడతలో ఎన్నికలు జరగనున్నాయి. అదే రోజు జార్ఖండ్ రెండో విడతలో ముప్పై ఎనిమిది స్థానాలకు పోలింగ్ నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రెండు రాష్ట్రాల్లోనూ ఈ నెల ఇరవై మూడున ఓట్లు లెక్కించి ఫలితాలు ప్రకటించనున్నారు.
మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి తెరపడడంతో కేంద్ర ఎన్నికల సంఘం పోలింగుకు ఏర్పాట్లు చేస్తోంది. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది శాసనసభ స్థానాలుండగా నవంబర్ ఇరవైన ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో మొత్తం నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అదృష్టం పరీక్షించుకుంటున్నారు. వీరిలో రెండు వేల ఎనభై ఆరు మంది స్వతంత్ర అభ్యర్థులున్నారు. మారిన రాజకీయ పరిస్థితుల్లో అధికార విపక్ష కూటములు ఈసారి హోరాహోరీగా తలపడుతున్నాయి. అధికార కూటమి మహాయుతిలో భాగమైన బీజేపీ నూట నలభై తొమ్మిది స్థానాల్లో అభ్యర్థులను నిలిపింది. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే నేతృత్వంలోని శివసేన ఎనభై ఒక్క మందిని బరిలోకి దింపింది. ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ఆధ్వర్యంలోని ఎన్సీపీ యాభై తొమ్మిది మంది అభ్యర్థులను పోటీకి నిలబెట్టింది. విపక్ష కూటమి మహావికాస్ అఘాడీ ఎంవీఏలో కాంగ్రెస్, ఉద్ధవ్ ఠాక్రే శివసేన, శరద్ పవార్ కు చెందిన ఎన్సీపీ ఉన్నాయి. కాంగ్రెస్ నూట ఒక్క మంది అభ్యర్థులను నిలిపింది. శివసేన యూబీటీ తొంభై ఐదు మందిని, ఎన్సీపీ శరద్ చంద్ర పవార్ పార్టీ ఎనభై ఆరు మందిని పోటీకి దించింది. సీట్ల సర్దుబాటులో ఏకాభిప్రాయం కుదరని కొన్ని స్థానాల్లో కూటమి పక్షాలు స్నేహపూర్వక పోటీ చేయనున్నాయి. బీఎస్పీ రెండు వందల ముప్పై ఏడు మంది అభ్యర్థులను నిలపగా ఎంఐఎం తమకు పట్టుందని భావిస్తున్న పదిహేడు చోట్ల అభ్యర్థులను పోటీకి దింపింది. మహారాష్ట్రలో తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల పది మంది నమోదిత ఓటర్లున్నారు. లక్షా నూట ఎనభై ఆరు పోలింగ్ బూత్లను కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. దాదాపు ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నట్లు ఈసీ తెలిపింది. జార్ఖండ్లోని ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో రెండో విడత ప్రచారానికి సోమవారం సాయంత్రంతో తెరపడింది. రెండో విడతలో ముప్పై ఎనిమిది స్థానాలకు నవంబర్ ఇరవైన పోలింగ్ జరగనుంది. ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో ఐదు వందల ఇరవై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. పోలింగుకు కేంద్ర ఎన్నికల సంఘం చురుగ్గా ఏర్పాట్లు చేస్తోంది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఎన్నికలు జరగనున్న దృష్ట్యా భారీగా బలగాలను మోహరిస్తోంది. జార్ఖండ్లో మొత్తం ఎనభై ఒక్క శాసనసభ స్థానాలున్నాయి. వాటిలో తొలి విడతలో ఈ నెల పదమూడున నలభై మూడు స్థానాలకు పోలింగ్ జరిగింది. నలభై మూడు స్థానాలకు ఆరు వందల ఎనభై మూడు మంది అభ్యర్థులు పోటీ పడగా అరవై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. జార్ఖండ్లో జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ, సిపిఐ కలిసి మహాఘట్బంధన్గా పోటీ చేస్తుండగా B J P, All Jharkhand Student Union, J D U, Lok Janshakti Ramvilas party కలిసి ఎన్డీఏ కూటమిగా పోటీ చేస్తున్నాయి.